ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాత్మ్యము 17వ భాగం. హుంకార మంత్రమహిమ. పూర్వం దేవదానవులకు భీకర యుద్ధం జరిగింది. ఇరుపక్షాలలో చాలామంది మరణించారు. ఇంద్రాది దేవతలంతా భయపడి దాక్కొని అనేక చోట్ల తిరుగుతూ బ్రహ్మను వెంట పెట్టుకుని మహావిష్ణువు దగ్గరకు చేరి తమ బాధ వెళ్ళబోసుకున్నారు. అందర్నీ తీసుకొని హరి కైలాసం వెళ్ళాడు. పార్వతీ పరమేశ్వర సందర్శనం చేసి స్తుతించారు. శంకరుడు పరమానందం పొంది వచ్చిన కారణం అడిగాడు. నారాయణుడు, శుభంకర శంకర, లోకంలో దరిద్రం తాండవిస్తోంది. కరువు కాటకాలతో జనం అల్లాడిపోతున్నారు. నువ్వు ఇచ్చిన వరాల వల్ల రాక్షసులు విజృంభించి అందర్నీ బాధిస్తున్నారు. యజ్ఞయాగాదులు సాగనివ్వటం లేదు. స్త్రీలకు రక్షణ లేదు. మానవ భక్షణ, దేవాలయ ధ్వంసంతో వారి ఆగడాలు శృతిమించుతున్నాయి. దేవలోకాన్ని ఆక్రమించి దేవేంద్రునితో సహా అందరినీ తరిమేస్తే వారంతా ఎక్కడికో వెళ్ళి బతుకుతున్నారు. ఆ రాక్షస మూక నుండి మమ్మల్ని అందరినీ నువ్వే రక్షించాలి, ఆలస్యం చేయవద్దు అని ప్రార్థించాడు. నా వరాల వల్ల రాక్షసులు ఇంతకు తెగించారా? అయినా నేను వాళ్లను చంపలేను. నేనే హనుమంతునిగా జన్మించి దానవుల పాలిటి యమునిగా మారుతా. సంహరించుట మీకు తెలుసు. మీ శత్రువులు హనుమను దూషిస్తారు. ఆ దూషణం చేత దివాంధులు అనబడే శిబితాశానులు తేజోవిహీనమవుతారు. ఆ సమయంలో వానరాకారుడనైన నేను హుంకారం చేస్తాను. అదే సమయంగా భావించి మీరందరూ మీ ఆయుధాలతో వారిని ఎదుర్కోండి. రాక్షసులంతా నశిస్తారు. మీ ఆధిపత్యాలు మీకు మళ్ళీ లభిస్తాయి అని చెప్పి ఊరట కలిగించి వారిని పంపించాడు. దేవగణం అంతా గంధమాదన పర్వతం చేరి అక్కడ కొలువై ఉన్న మారుతిని స్తుతించారు. శ్రీ ఆంజనేయ నమస్తే నమస్తే నమః అని భక్తి ఆర్తి కలిపి స్తుతించారు. హనుమ ప్రీతమానసుడై విషయం తెలుసుకుని రాక్షస సంహారానికి అందరితో బయలుదేరాడు. దానవులు దేవతలను బాధిస్తూ హనుమను దూషిస్తూ శస్త్రాస్త్రాలతో హింసిస్తున్నారు. మారుతికి కోపం విజృంభించింది. భూమి ఆకాశం దద్దరిల్లేటట్లు హుంకారం చేశాడు. దానితో రాక్షసగణం బలం తగ్గి నిర్వీర్యులవుతున్నారు. అప్పుడు హనుమ 3 శిరస్సులు, 6 నేత్రాలు, వజ్రాల వంటి కోరలు, భయంకరమై కత్తుల వంటి రోమాలు ఉన్న అతి భయంకర ఆకారంతో కనిపించాడు. రాక్షసులకు భయం కలిగి కంపించి కొందరు నేత్రాగ్ని జ్వాలలకు ఆహుతై మరికొందరు చనిపోయారు. కొందరు నేల మీద పడి చచ్చారు. కొంతమంది దేవతల శస్త్రాస్త్రాలకు బలయ్యారు. ఈ విధంగా సర్వరాక్షస సంహారం జరిగింది. లోకకంటకులు నశించటంతో అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. హనుమను ప్రస్తుతించారు. అందరికీ ఆనందం కలిగింది. అప్పుడు ఆంజనేయుడు, దేవతలారా, మీరు అన్ని కాలాల్లో నా హుంకార మంత్రాన్ని న్యాసపూర్వకంగా జపిస్తూ సర్వశుభాలను, బలాన్ని, శక్తిని పొందండి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఇది హుంకార మంత్రమహిమ.